అందరికీ నమస్కారం. మెగా ఫ్యాన్స్ అంటే చిరంజీవి గారు ఏ హీరోనైనా ఇంట్రడ్యూస్ చేశాడంటే వాళ్ళ ఇంట్లోంచి అల్లు అర్జున్ గారిని కానీ, రామ్ చరణ్ గారిని కానీ, సాయి ధరమ్ తేజ్ని కానీ, లేకపోతే వరుణ్ తేజ్ని కానీ ఎవరిని ఇంట్రడ్యూస్ చేసినా మెగా ఫ్యాన్స్ అందరూ, అంటే చిరంజీవిని అభిమానించే ప్రతి అభిమాని కూడా వీళ్ళందరి సినిమాలు చూసేవారు. అల్లు అర్జున్ గారి సినిమాలు చూశారు, ఆయన సినిమాలు స్టార్టింగ్లో ఆదరించారు, మెగా ఫ్యాన్సే. అదేవిధంగా రామ్ చరణ్ గారి సినిమాలు చూశారు, ఆయన్ని ఆదరించారు. సాయి ధరమ్ తేజ్ గారి సినిమాలు చూశారు, ఆయన్ని ఆదరించారు. వరుణ్ తేజ్ గారి సినిమాలు చూశారు, ఆయన్ని ఆదరించారు. మెగా ఫ్యాన్స్ అంటే చిరంజీవి గారిని అభిమానించే ప్రతి అభిమాని కూడా ఈ మిగిలిన హీరోలందరినీ ఆదరించారు. వీళ్ళనే మెగా ఫ్యాన్స్ అనేవారు. బట్ ఇప్పుడు అల్లు అర్జున్ గారు ఆ కుంపటి నుంచి బయటకు వచ్చేసారు. ఆయనకంటూ సపరేట్ ఫ్యాన్ బేస్ క్రియేట్ చేసుకోవటానికే స్వయంగా ఆయనే అల్లు అర్జున్ అసోసియేషన్ని క్రియేట్ చేసుకోవటం జరిగింది. సాధారణంగా ఏ స్టార్ హీరోకైనా అసోసియేషన్లు ఉంటాయి, ఫ్యాన్స్ అసోసియేషన్లు. చిరంజీవి గారికి కానీ, బాలకృష్ణ గారికి కానీ, లేకపోతే వెంకటేష్ గారికి కానీ, నాగార్జున గారికి కానీ, ఇలాగ వాళ్ళ అభిమానించే హీరోలకి అసోసియేషన్ పెట్టుకుని జిల్లాల వారు కానీ, మండలాల వారు కానీ ఫ్యాన్స్ వాళ్ళ సినిమాలు ఏమన్నా వచ్చినప్పుడు సంబరాలు చేసుకుంటారో, బ్యానర్లు కడతారో, హడావిడి చేస్తారో, లేకపోతే వాళ్ళ బర్త్డేలు వచ్చినప్పుడు కేకులు కటింగ్లు అవి ఇవి కార్యక్రమాలు, లేకపోతే కొన్ని సేవా కార్యక్రమాలు ఈ అసోసియేషన్ ద్వారా, ఫ్యాన్స్ అసోసియేషన్ ద్వారా చేస్తారు. కానీ అల్లు అర్జున్ గారు వింతగా ఏం చేశారంటే ఆయన ఫ్యాన్స్ అసోసియేషన్ని ఆయనే క్రియేట్ చేసుకున్నారు, ఆయన ఫ్యాన్స్ని ఆయనే సెలెక్ట్ చేసుకున్నారు. దీనివల్ల ఒక రకంగా అల్లు అర్జున్ గారికి మంచి జరుగుతుంది, ఇంకో రకంగా చెడు కూడా జరుగుతుంది. చెడు ఏంటంటే యాక్చువల్గా అల్లు అర్జున్ గారు మెగా కాంపౌండ్లో హీరో, మెగా ఫ్యాన్స్ అందరూ ఆయనకి సపోర్ట్ చేయాలి. కానీ కొన్ని రోజులు బట్టి నుంచి ఎప్పుడైతే అల్లు అర్జున్ గారు జనసేనని విభేదించి నంద్యాల వెళ్ళి ఎన్నికల్లో పవన్ కళ్యాణ్ గారికి వ్యతిరేకంగా వైసీపీకి సపోర్ట్ చేశారో అప్పటి నుంచి ఈ వర్గం విడిపోయింది. Allu Arjun fans, mega fans. Allu Arjun గారి సినిమా వచ్చినప్పుడు మెగా ఫ్యాన్స్ ఆ సినిమాని బాయ్కట్ చేయాలి, ఆ సినిమాని ఏదో రకంగా తగ్గించాలని చెప్పి చూస్తున్నారు. అదేవిధంగా అల్లు అర్జున్ గారి ఫ్యాన్స్ మెగా హీరోల సినిమాలు ఏమన్నా వస్తే వాటిని నెగిటివిటీ చేసుకుంటున్నారు. ఈ విధంగా mega hero fans, Allu fans కొట్టుకు చేస్తున్నారు. ట్విట్టర్లోని వాటిలోని మీరు చూసే ఉంటారు. ఈ రెండు వర్గాల మధ్యన క్లాష్ ఉంది. ఇప్పుడు అల్లు అర్జున్ గారు తనకంటూ సెపరేట్ ఫ్యాన్ అసోసియేషన్ని స్వయంగా ఆయనే క్రియేట్ చేసుకుంటే కనుక అది ఇంకా గ్యాప్ ఇంకా పెరుగుతుంది. అంటే ఈ రెండు కుటుంబాల మధ్యన ఏదో గ్యాప్ ఉన్నది అని చెప్పి ఫ్యాన్స్లో ఎప్పటి నుంచో ఉంది.
ఇప్పుడు అల్లు అర్జున్ గారు ఈ విధంగా ఫ్యాన్స్ అసోసియేషన్ క్రియేట్ చేసుకుంటే కనుక తనకంటూ సపరేట్ ఫ్యాన్ బేస్ ఉంది అని చెప్పి సొంతంగా ఆయనే అసోసియేషన్ క్రియేట్ చేసుకుని ఒక 40 మంది సభ్యుల్ని ఆయన ఎన్నుకోవడం జరిగింది 2 తెలుగు రాష్ట్రాల్లోని. అందులోనే ఆ ఎన్నుకున్న సభ్యులు గతంలో పవన్ కళ్యాణ్ గారిని ట్విట్టర్లో విమర్శించిన వాళ్ళే ఎక్కువ మంది ఉన్నారు. ఈ క్లాష్ అనేది ఇంకా పెద్దదవుతుంది. అండ్ అదేవిధంగా ఈ ఎన్నుకున్న సభ్యులు ఎవరైతే ఉన్నారో ఇప్పుడు అఫీషియల్గా అల్లు అర్జున్ గారు వాళ్ళని ఎన్నుకున్నారు, ఆ మెంబర్స్ని ఎన్నుకున్నారు ఒక 40 మందిని. వాళ్ళలో ఎవరన్నా ఏదన్నా తప్పు చేస్తే కనుక డైరెక్ట్గా అల్లు అర్జున్ గారికి డ్యామేజ్ జరుగుతుంది. వాళ్ళు ఏదన్నా ట్వీటు అవతలి హీరోల మీద తప్పుగా పెట్టినా, లేకపోతే ఈ ఫ్యాన్ వార్లో ఇన్వాల్వ్ అయినా, అంతకుముందు హీరోలు ఫ్యాన్ వార్లో ఫ్యాన్స్ కొట్టుకున్నారనుకో, పలానా హీరో ఫ్యాన్స్ కొట్టుకున్నారా అని చెప్పి అనుకునేవాళ్ళు. బట్ ఈయన ఆయన అసోసియేషన్ ఆయనే క్రియేట్ చేసుకున్నారు కాబట్టి, ఆయనే సభ్యులుగా పెట్టారు కాబట్టి, వాళ్ళు ఎవరన్నా అవతలి హీరోల మీద ఏదన్నా తప్పుడు పోస్టులు పెట్టినా, లేకపోతే వాళ్ళు ఏదన్నా తప్పులు చేసినా డైరెక్ట్గా అల్లు అర్జున్ గారే బాధ్యత వహించాల్సి ఉంటుంది. ఎందుకంటే స్వయంగా ఆయన ఫ్యాన్స్ అసోసియేషన్ ఆయనే క్రియేట్ చేసుకున్నారు, ఆ మెంబర్స్ని ఆయనే సెలెక్ట్ చేసుకున్నారు కాబట్టి రేపొద్దున ఆయనే బాధ్యత వహించాల్సి ఉంటుంది. ఈ విధంగా ఆయనకి డ్యామేజ్ జరిగే అవకాశాలు ఉన్నాయి. ఇక ఆయనకి జరిగే మంచి ఏంటంటే, ఈ విధంగా ఫ్యాన్స్ అసోసియేషన్ని క్రియేట్ చేసుకుని వాళ్ళని సరైన దారిలో నడిపితే కనుక ఈ పిచ్చి పిచ్చి చేష్టలు చేసే అభిమానులు ఉంటారు కదా, వాళ్ళనే వీళ్ళ చేత కంట్రోల్ చేయించే అవకాశం ఉంటుంది. ఈ ఫ్యాన్స్ వార్స్ ట్విట్టర్లోని వాటిలోని వార్డులు చూస్తున్నాం కదా, అవి కంట్రోల్ చేసే అవకాశం ఉంటుంది. ఇప్పుడు 40 మంది సభ్యులు ఎంచుకున్నారు జిల్లాల వారీగా అనుకుందాం. ప్రతి జిల్లాకే ఒక సభ్యుడు ఉన్నాడు. వాడు ఆ జిల్లాలో ఉన్నటువంటి ఫ్యాన్స్ అందరినీ కంట్రోల్ చేయగలుగుతాడు. ఈ ఫ్యాన్ వార్స్ అనేవి తగ్గుతాయి. అంతేకాకుండా ఈ ఫ్యాన్స్లో ఎవరికన్నా ఇబ్బందులు ఉంటే కనుక ఇప్పుడు పలానా జిల్లాలో ఒక మెంబర్ని అల్లు అర్జున్ గారు ఎంచుకున్నారు కాబట్టి ఆ జిల్లాలో ఎవడన్నా ఒక వ్యక్తికి ఏదన్నా ఇబ్బంది ఉంటే వాళ్ళ ఫ్యాన్కి డైరెక్ట్గా అల్లు అర్జున్ గారి దాకా ఆ సమాచారం తీసుకెళ్ళి వాళ్ళ కష్టాలను తీర్చే ప్రయత్నం చేయొచ్చు. ఈ విధంగా ఒక మంచి కార్యక్రమం అయితే చేయొచ్చు, ఫ్యాన్స్కి అయితే మంచి చేయొచ్చు. ఈ మధ్యలో ఒక సినిమాలో డైలాగ్ చూసా, రామ్ పోతినేని గారి సినిమాలో ఒక డైలాగ్ చూసా, హీరోల కోసం ఫ్యాన్స్ గొడ్డలు చింపేసుకుంటారు కానీ వాళ్ళు మిమ్మల్ని పట్టించుకోరు, మీరంటూ ఒకళ్ళు ఉన్నారని చెప్పి కూడా వాళ్ళు గుర్తించరు అని చెప్పి ఒక డైలాగ్ అంటాడు రామ్ పోతినేని గారి సినిమాలో రీసెంట్గానే వచ్చింది టీజర్. ఇలా చేయటం వల్ల అల్లు అర్జున్ గారు స్వయంగా ఆయన ఫ్యాన్స్ని ఆయనే గుర్తించినట్టు అవుతుంది. ఒకవేళ ఫ్యాన్స్ మీట్ ఏదన్నా పెట్టుకోవాలంటే కనుక ఇక్కడ ఇన్ఛార్జీలు ఉన్నారు కాబట్టి స్వయంగా వాళ్ళతో మాట్లాడి మన ఫ్యాన్స్ అందరినీ గ్యాదర్ చేసి నీట్గా వాళ్ళతో ఇంటరాక్ట్ అయ్యే అవకాశం ఉంటుంది, ఎటువంటి గొడవలు లేకోకుండా.
వాళ్ళకు మంచి చేసే అవకాశం కూడా ఉంటుంది వీళ్ళ ద్వారా. దీని ద్వారా అల్లు అర్జున్ గారికి మంచి జరిగే అవకాశం ఉంది, చెడు జరిగే అవకాశం ఉంది. ఇది ఎటు వెళ్తుందో చూడాలి. అల్లు అర్జున్ గారు తీసుకున్నటువంటి ఈ నిర్ణయం ఆయనకి మంచి చేస్తుందో చెడు చేస్తుందో రాబోయే కాలంలో తెలుస్తుంది. మీ అభిప్రాయం ఏంటో కూడా కింద కామెంట్ బాక్స్లో తెలియజేయండి. అండ్ ఈ వీడియో మీకు నచ్చినట్లయితే కనుక కింద హైప్ అనే ఒక ఆప్షన్ ఉంటుంది, దాన్ని క్లిక్ చేయండి. వీలైతే ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.